నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
32 మంది ప్రాణ బలిదానంతో ఏర్పాటైన విశాఖ ఉక్కును ప్రైవేటు పరం చేయాలని కేంద్రం చూస్తున్నదని, విభజన హామీలలో ప్రధానమైన కడప ఉక్కును ఏర్పాటు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని SFI, DYFI విద్యార్థి యువజన సంఘాల నాయకులు మండిపడ్డారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని, కడప ఉక్కు పరిశ్రమ నిర్మించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా కడపలో SFI, DYFI ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ నందు నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఏర్పాటు చేయాలి పరిశ్రమని, ఏర్పాటు చేయాలి కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమని, ఆపాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, ఆపాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణని, ఏర్పాటు చేయాలి కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమని. డౌన్ కేంద్ర ప్రభుత్వం, డౌన్ కేంద్ర ప్రభుత్వం, డౌన్ కేంద్ర ప్రభుత్వం. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణని ఏర్పాటు చేయాలి కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమని, కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమని.
ఈరోజు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని మరియు కడప జిల్లాలో ఉన్నటువంటి ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని SFI, DYFI రాష్ట్ర పిలుపు మేరకు ఇక్కడ ఈరోజు కడప జిల్లాలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈరోజు చూసుకుంటే ప్రధానంగా ఏదైతే పార్లమెంట్ సాక్షిగా శైల ఆధ్వర్యంలో కడపలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని ఆ రోజు పార్లమెంట్ సాక్షిగా పగిలిన సందర్భం ఉంది. కానీ ఇప్పుడు కూడా ప్రస్తుతం 3 దఫాలుగా కేంద్ర ప్రభుత్వం రావడం జరిగింది. కానీ ఇప్పటివరకు కూడా ఆ యొక్క ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయని ఆలోచన కూడా వాళ్ళకి రాకపోవడం చాలా దుర్మార్గమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు విశాఖ ఉక్కు ఆంధ్రులకు నినాదంతో 32 మంది ప్రాణాలు ఇచ్చినటువంటి సంఘటన జరిగింది. కానీ ఈరోజు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క ఏదైతే ప్రైవేటీకరణ చేయాలని ఈరోజు దుర్మార్గమైన ఆలోచన కల్పిస్తూ ఉంది. ఆ ఆలోచనను విరమించుకోవాలి. ఇప్పటికైనా కూడా ఆలోచన ప్రైవేటీకరణ ఆపాలని మరియు కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున SFI, DYFI రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని హెచ్చరిస్తూ SFI జిల్లా కార్యదర్శి వీరబాబు రవి.
SFI జిల్లా కార్యదర్శి. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా SFI, DYFI ఆధ్వర్యంలో ఈరోజు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని, కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు దీక్షలు, నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే కడపలో అంబేద్కర్ సర్కిల్ దగ్గర SFI, DYFI ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమానికి చేయడం జరుగుతోంది. ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అధికారులకు 3 దఫాలుగా వచ్చినా కానీ ఈరోజు విభజన హామీలు అమలు చేయడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పేసి మేము SFI, DYFIగా విద్యార్థి యువజన సంఘాలుగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే విభజన హామీలో ప్రధానమైంది కడప పరిశ్రమ ఏర్పాటు చేయాలి చట్టబద్ధంగా రాసుకున్నా కానీ ఈరోజు ఇన్ని సంవత్సరాలు అవుతా ఉన్నా కానీ ఈరోజు స్టీల్ ప్లాంట్ ఏర్పాటైన పరిస్థితి లేదు. ఈరోజు వేసిన శిలాఫలకాలు ముగ్గురు ముఖ్యమంత్రులు మారి ఈరోజు శిలాఫలకాలు వేసిపోతున్నారే తప్ప ఈరోజు పరిశ్రమ నిర్మాణానికి ఎక్కడ మాట్లాడే పరిస్థితి లేదు. ఈరోజు శిలాఫలకాలు సమాధి రాళ్ళ లేక ఈరోజు వెక్కిరిస్తున్నాయి తప్ప ఈరోజు స్టీల్ ప్లాంట్ ఎప్పుడు ఏర్పాటవుతా అని ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే గడిచిన పార్లమెంట్ సమావేశాల్లో ఇన్నిసార్లు నిరుగుతగిన బీజేపీ ప్రభుత్వం ఒక్కసారి కూడా స్టీల్ ప్లాంట్కు రూపాయి కూడా విధించలేదంటే ఈ ప్రాంత ప్రజలపైన ఎంత వివక్షత ఉందో అర్థమవుతుందని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం. కనీసం ఈ ప్రాంత ఎంపీలైనా మాట్లాడతారనుకుంటే ఈరోజు బీజేపీతో పోరాడే శక్తి లేక ఈరోజు నిర్మానుష్యంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతా ఉంది. ఇది మారాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే మన గడిచిన ఎన్నికల్లో స్పష్టంగా అర్థమవుతా ఉంది, ఏదైతే స్టీల్ ప్లాంట్ అటకెక్కించే ప్రయత్నంలో వైఎస్ఆర్సీపీ ఉందో, ఏదైతే ప్రజలు ఈ ప్రాంత ప్రజలు వైసీపీకి గుణపాఠం చెప్పారు, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వమైన ఈరోజు కూటమి ప్రభుత్వం పైన ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆధారపడింది కాబట్టి ఇది సరైన సమయం. ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ఏర్పాటులో ముందుండాలి, పోరాడాలి, సాధించాలి. అలా కాని పక్షంలో మా పోరాటాల్లో భాగస్వాములు కలిసి రావాలి ఉద్యమంలో, లేకుంటే గత ప్రభుత్వానికి పట్టిన గతి మీకు పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఖచ్చితంగా ఈ ప్రాంత యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలంటే కడప ఉక్కు పరిశ్రమ ఏకైక మార్గం అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా 32 మంది ప్రాణ బలిదానం ఏర్పాటైనటువంటి విశాఖ ఉక్కుని అమ్మే ప్రయత్నం జరుగుతుంది. ఇది సహించబోం, ఖచ్చితంగా అడ్డుకుంటాం. నాడు విశాఖ ఉక్కు ఆంధ్రలో కానీ ఏ నినాదంతో అయితే పోరాడి సాధించుకున్నామో ఈరోజు విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ ఆపేంత వరకు ఈరోజు కొనేవాడేవుడు అమ్మేవాడేవుడు ఈరోజు ఇద్దరికి తగిన శాస్త్ర బుద్ధి చెప్తాం. ఖచ్చితంగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలి, కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే రాబో రోజుల్లో విద్యార్థి యువకులుగా పెద్ద ఎత్తున ఒక ఉద్యమ జ్వాలగా రగిలించి ఈరోజు పోరాటాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.